తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత పెట్టుకొని ఇన్ని నెలలైనా కూడా ఆ పొత్తుకు సంబంధించి వాళ్ళ వాళ్ళ నాయకులకి, వాళ్ళ వాళ్ళ క్యాడర్కి ఆ రెండు పార్టీల అధినేతలు వెంట్రుక వాసంతా కూడా క్లా దేని మీద క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు. కనీసం పొత్తు వీళ్ళిద్దరికైనా, మరొకరేమన్నా పొత్తులో ఉంటారా ఉండరా, కనీసం ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేయబోతున్నారు, అస్సలు క్లారిటీ లేదు. కాదు కూడదనకుండా తమలపాకుతో నువ్వు ఒకటంటే తలుపు చెక్కతో నేరెండంట అన్నట్టు చంద్రబాబు మండపేట అరకు ప్రకటించారు. మనకు కూడా ట్రిపుల్ ఆర్ కలిసి వస్తుందని రాజులు రాజనగరం ప్రకటిస్తున్నా అని ఏదో రెండు నియోజకవర్గాల పేర్లు చెప్పడం తప్పితే ఏం అప్డేట్ లేదు. సో ఈ రెండు పార్టీల నాయకుల ఈ రెండు పార్టీల నాయకులకు క్యాడర్కు నా ప్రధానమైన సలహా ఏంటి అంటే, మరో ఐదు రోజుల పాటు మరో ఐదు రోజుల పాటు అంటే పంతొమ్మిదవ తేదీ వరకు మీ రెండు పార్టీల అధినేతలు మీకు పొత్తుల గురించి కానీ రాబోయే ఎన్నికలకు సంబంధించి ఎలాంటి క్లారిటీ, పొత్తులు కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, రవ్వంతా కూడా మీకు అప్డేట్ ఇవ్వబోవడం లేదు ఈ నెల పంతొమ్మిదవ తేదీ వరకు. సో టెన్షన్ బంద్ కరో, ఏదైనా ఉంటే మీ కార్యక్రమ కార్యక్రమాలు మీరు చేసుకోండి. పొత్తుల మీద కానీ, వచ్చే ఎన్నికలకు సంబంధించి సీట్ల మీద కానీ, మరొకటి కానీ మరొకటి కానీ ఏం క్లారిటీ రాదు పంతొమ్మిది వరకు. ఎందుకంటే వీళ్ళు మరొకసారి ఢిల్లీకి వెళ్ళాలి, ఆ ఢిల్లీ పెద్దలు అపాయింట్మెంట్ ఇవ్వాలి, అపాయింట్మెంట్ కోసం నానా కష్టాలు పడుతూ ఉన్నారు. వాళ్ళేమో పంతొమ్మిదవ తేదీ వరకు మీరు అపాయింట్మెంట్ అడగండి, ఢిల్లీ మా కోసం అయితే రాకండి అని పవన్ కళ్యాణ్ కూడా ఖరాఖండిగా చెప్పేశారు. ఎందుకని ఈ నెల పదహారవ తేదీ సాయంత్రం నుండి బీజేపీ జాతీయ విస్తృత స్థాయి సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మూడు రోజుల పాటు ఆ సమావేశాలు ఉండబోతూ ఉన్నాయి. ఓవరాల్గా దేశంలో ఉన్న రాజకీయ పరిస్థితులు, పొత్తులు, ఎత్తులు అన్నిటి మీద క్లారిటీ ఇవ్వబోతూ ఉన్నారు. ఈ జాతీయ విస్తృత స్థాయి సమావేశాల్లో చర్చించిన తర్వాతనే ఏ రాష్ట్రాల్లో పొత్తులేంటి, కథలేంటి అన్నది క్లియర్గా వాళ్ళు చర్చించబోతూ ఉన్నారు. సో అందుకని పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ రాకండి అన్నారు. అసలు అప్పటి వరకు అపాయింట్మెంట్ కూడా అడగాల్సిన అవసరం లేదు అని చెప్పారు. సో ఈ సమావేశాల్లో చర్చించి మా అగ్గరికి ఒక క్లారిటీ వస్తే అప్పుడు ఏమైనా మాట్లాడుకుందామని చెప్పారు. అందుకని పవన్ కళ్యాణ్ ముభావంగా ఉన్నారు.
పవన్ కళ్యాణ్ తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. బయటకు మొహం చూపించుకోవడానికి, ఒక సభను ఫేస్ చేయడానికి కూడా ఆయన సిద్ధంగా లేరు. అందుకనే ఈ రోజు నుంచి జరగాల్సిన నాలుగు రోజుల ఉమ్మడి గోదావరి జిల్లాల పర్యటన కూడా ఆయన రద్దు చేసుకున్నారు. మాట్లాడికి ఆయనకు మొహం ఎక్కలేదు. కాదనుకోండి, చంద్రబాబు ఏదో రా కదలిరా అనే సభలు ఏదో పెట్టుకుంటున్నారు కదా, అవేమో పెట్టుకుంటున్నారు. పదిహేడో తేదీ పర్చూరులో ఏమో ఉంది, ఇంకా అంతే. మీరేమీ అక్కడ మెడలో నొప్పి పెట్టే విధంగా తల ఎత్తి ఏమి ఎదురు చూడకండి, ఏం క్లారిటీ లేదు. సో మీకోసం మరొకటి కూడా ఏంటి అంటే, ఇది కన్ఫామ్ అని నేను చెబుతలేను, బట్ ఉన్న సమాచారం అంచనా ప్రకారం చంద్రబాబు నాయుడు గారు మొన్న ఢిల్లీకి వెళ్ళినప్పుడే పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీకి వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు గంట గంటన్నర సేపు ఒక హోటల్లో ఎవరితో కలిసారో తెలియదు, అందరినీ బయట పెట్టి కలిసి వచ్చారన్నారు కదా. ఆ కలిసినప్పుడు అక్కడ పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు అన్నది ఒక అంచనా, ఒక సమాచారం. నేను ఇది ఇది నిజమని చెప్తలేను, పక్కా సమాచారం లేదు, బట్ ఉన్న సమాచారం ఉన్న అంచనా ప్రకారం పవన్ కళ్యాణ్ ఉన్నారు. చంద్రబాబు గారు అక్కడికి వెళ్ళి బీజేపీతో మాట్లాడి ఒకవేళ పొత్తులు ఓకే అని మరింత డిస్కషన్కు పవన్ కళ్యాణ్తో అవసరం పడితే అందుబాటులో ఉండడం కోసం అని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళారు. బీజేపీ పెద్దలను అప్పుడే పవన్ కళ్యాణ్ కలిసే ప్రయత్నం కూడా చేశారు. అపాయింట్మెంట్ వాళ్ళేమి అపాయింట్మెంట్ ఇవ్వలే, తిరిగి వచ్చేసారు. పవన్ కళ్యాణ్ కూడా తిరిగి వచ్చేసారు. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వాలి, క్లారిటీ ఇవ్వాలి. ఇవన్నీ జరగాలంటే బీజేపీ జాతీయ విస్తృత స్థాయి సమావేశాలు జరగాలి. ఈ సమావేశాల్లోనే క్లారిటీ వస్తుంది. అప్పటి వరకు గప్చో, ఏం ఉండదు అప్డేటు. సో మీకు ఆ పార్టీ కార్యకర్తల అభిమానుల క్షేమం కోరి వాళ్ళ మీద కాన్సర్న్తో ఈ మంచి సలహా ఇస్తున్నాను. మంచిగా తినండి, అలవాటు ఉంటే ఓ పెగ్గు ఇస్తే రెండు పెగ్గులు వేయండి, హాయిగా నిద్రపోండి. మీకు ఇప్పటికి ఇప్పటికీ అది అప్డేట్ రాదు, అంతే.